తెలంగాణలో రెండేళ్లుగా సాగుతోన్న ఫిరాయింపు ఎమ్మెల్యేల వ్యవహారం ఇప్పటికీ హాట్ టాపిక్గానే ఉంది. పొలిటికల్ పార్టీల మధ్య రచ్చ మొదలు సుప్రీంకోర్టు దాకా వెళ్లిన ఈ ఇష్యూలో ఏం జరుగుతుంది అన్న ఆసక్తి ఇప్పటికీ ఉండేది. అయితే ఆ ఎమ్మెల్యేలో చాలామందికి స్పీకర్ క్లీన్ చిట్ ఇవ్వడంతో ఈ అంశం కాస్త మళ్లీ గందరగోళంగా మారింది. ఇంతకీ ఏమిటి సంగతి?
క్లీన్ చిట్ కాదు, ఇది క్లీన్ చీట్. సభాపతి చెప్పిందేంటి, వీళ్లు చేస్తున్నదేంటి? కాంగ్రెస్లో ఉన్నారా, brs ఉన్నారా? రాష్ట్రంలో రచ్చరేపిన ఫిరాయింపు ఎమ్మెల్యే అంశంపై ఎట్టకేలకు క్లారిటీ వచ్చేసింది. టీవీ సీరియల్ను తలపించిన ఈ అంశంలో సుప్రీం ఆదేశాల ప్రకారం పార్టీ ఫిరాయించిన 10 మంది brs ఎమ్మెల్యేలకు నోటీసులు పంపి విచారణ జరిపారు స్పీకర్. ఫిర్యాదుదారులను, ఆరోపణలు ఎదుర్కొంటున్న ఎమ్మెల్యేలను క్రాస్ ఎగ్జామినేషన్ చేశారు. చివరకు 7గురికి క్లీన్ చిట్ కూడా ఇచ్చేసిన సభాపతి వారెవ్వరూ పార్టీ మారినట్టు స్పష్టమైన ఆధారాలు లేవని క్లారిటీ ఇచ్చేశారు. వారిని brs సభ్యులుగా పరిగణిస్తున్నట్టు చెప్పారు. ఈ అంశంలో సుదీర్ఘ పోరాటం చేస్తున్న brs స్పీకర్ తీర్పుపై తీవ్ర అసంతృప్తినే వ్యక్తం చేసింది. అయితే అటు స్పీకర్ క్లీన్ చిట్ ఇచ్చారు, ఇటు ఫిరాయింపు ఎమ్మెల్యేలు సైతం తాము brs వాళ్లమేనని చెప్పుకుంటున్నారు. కాకపోతే క్షేత్రస్థాయిలో పరిస్థితి మాత్రం ఇప్పటికీ గందరగోళంగానే ఉంది. brs వాళ్లుగా చెప్పుకుంటున్న ఆ 7 ఎమ్మెల్యేలు కాంగ్రెస్ నేతలకు ఏమాత్రం తగ్గకుండా అధికార పార్టీలో యాక్టివ్ పాలిటిక్స్ చేస్తుండడం విశేషం. మున్సిపల్ ఎన్నికల సమయాన ఆయా నియోజకవర్గాల్లో ఆ ఫిరాయింపు ఎమ్మెల్యేల హడావిడి అసలు కాంగ్రెస్ నేతల కన్నా ఎక్కువగానే కనిపిస్తుండడం సంభ్రమాశ్చర్యాలను కలిగిస్తోంది. ఒక రకంగా చెప్పాలంటే అక్కడి హస్తం నేతలను మించి కీలక నిర్ణయాల్లో ఈ ఎమ్మెల్యేలే భాగస్వాములవుతున్నారు. సీట్ల పంపకాలు, ప్రచారాల విషయంలో పైచేయి తమదే అంటున్నారు. దీంతో వీళ్ళు స్పీకర్ చెప్పినట్టు brs ఎమ్మెల్యేలా లేక కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యులా అనేదే గందరగోళంగా మారింది. సభాపతి క్లీన్ చిట్ ఇస్తే వీళ్లు మాత్రం క్లీన్ చీట్ చేస్తున్నారనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. 2023లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో అధికారం చేతులు మారగానే కండువాలు మార్చేశారు పలువురు brs ఎమ్మెల్యేలు. భద్రాచలం తెల్లం వెంకట్రావుతో మొదలెడితే పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి దాకా వరుసపెట్టి 10 మంది ఎమ్మెల్యేలు కారు దిగి హస్తానికి దగ్గరైపోయారు. వీరిపై brs న్యాయ పోరాటానికి దిగడంతో స్పీకర్ నిర్ణయం తీసుకోక తప్పలేదు. దానం నాగేందర్, కడియం శ్రీహరి, సంజయ్ కుమార్లపై నిర్ణయం బాకీ ఉండగా మిగతా 7గురికి brs ఎమ్మెల్యేలంటూ క్లీన్ చిట్ ఇచ్చేశారు. అయితే వారి వ్యవహారం మాత్రం గ్రౌండ్ లెవెల్లో వేరేలా ఉంది. తాను brs ఎమ్మెల్యేనే అంటున్న గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి ఇప్పుడు మున్సిపల్ ఎన్నికల్లో కాంగ్రెస్ కండువా వేసుకుని ఆ పార్టీ అభ్యర్థుల తరపున ప్రచారం చేస్తుండడం చర్చనీయాంశమవుతోంది. దీంతో సహజంగానే అక్కడ పాత కాంగ్రెస్ నేతలకు మింగుడు పడటం లేదు. కామారెడ్డి జిల్లా బాన్సువాడలోనూ ఫిరాయింపు ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డికి స్పీకర్ క్లీన్ చిట్ ఇచ్చారు.
అయితే ఆయన సైతం పురపోరులో కాంగ్రెస్ తరపునే ప్రచారం చేస్తున్నారు. దీంతో అక్కడి సీనియర్ హస్తం నేతలు భగ్గుమంటున్నారు. పటాన్చెరులోనూ అదే రకమైన పరిస్థితి ఉంది. ఎమ్మెల్యేగా గూడెం మహిపాల్ రెడ్డి ఓవైపు, కాంగ్రెస్ ఇన్ఛార్జిగా కాటా శ్రీనివాస్ గౌడ్ మరోవైపు అన్నట్టుగా మారింది పరిస్థితి. అటు స్టేషన్ ఘన్పూర్లో కడియం శ్రీహరి వ్యూహాత్మకంగా ముందుకు వెళ్తున్నారు. కాంగ్రెస్ ఎంపీగా ఉన్న కూతురు కావ్యను ముందు పెట్టి పురపోరు తతంగాన్ని నడిపిస్తున్నారు ఎమ్మెల్యే కడియం శ్రీహరి. తాను పార్టీ ఫిరాయించిన అంశంలో స్పీకర్ ఇంకా నిర్ణయం తీసుకోవాల్సి ఉండటంతో శ్రీహరి చాకచక్యంగా వ్యవహరిస్తున్నట్టు తెలుస్తోంది. ఎక్కడైనా మనోడు, ఎన్నికల సీటు దగ్గర మాత్రం మనోడు కాదు అన్నట్టుగా వలస ఎమ్మెల్యేలను ఎదిరిస్తున్నారు పాత కాంగ్రెస్ నేతలు. జగిత్యాలలో చాన్నాళ్లుగా నడుస్తున్న సంజయ్ వర్సెస్ జీవన్ రెడ్డి రచ్చ ఇప్పుడు మున్సిపల్ ఎన్నికల్లో మరింత ముదరడమే దానికి నిదర్శనం. brs ఎమ్మెల్యే సంజయ్ కాంగ్రెస్లోకి రావడాన్ని మొదటి నుంచి వ్యతిరేకిస్తున్న జీవన్ రెడ్డి మున్సిపల్ ఎన్నికల్లోనూ తగ్గేదేలే అంటున్నారు. brs ఎమ్మెల్యేనంటున్న సంజయ్ తన వర్గానికి చెందిన 36 మందికి వార్డు కౌన్సిలర్ అభ్యర్థులుగా అవకాశం దక్కించుకుంటే 14 వార్డుల్లో జీవన్ రెడ్డి వర్గీయులకు టికెట్ దక్కింది. దీంతో ఈ విషయమై తీవ్ర స్థాయిలో నిరసన తెలిపారు జీవన్ రెడ్డి. పార్టీ హైకమాండ్ నిర్ణయాన్ని మరోసారి తప్పుబట్టారు.
నిజమైన కాంగ్రెస్ కార్యకర్తకు ఎవరికైతే బీఫామ్ వచ్చిందో they will continue. వాళ్ళకు భిన్నంగా నేను చేయ ప్రచారం. ఎవరైతే అవకాశవాదులు, వలసవాదులు ఇవాళ జెండా మోసిన కార్యకర్తకు వ్యతిరేకంగా భిన్నంగా ఇవాళ ముందుకు వస్తారో, నేను కాంగ్రెస్ కార్యకర్తలు, జెండా మోసిన కార్యకర్తలకు అండగా నిలవడం నా బాధ్యత భావిస్తాను. జెండా మోసిన కార్యకర్త అది గుర్తు ఏదైనా కానీ, ఈ సింబల్ is only identity.
విన్నారుగా, ఇది పరిస్థితి. ఫిరాయింపు ఎమ్మెల్యేల నియోజకవర్గాల్లో ఎక్కడెక్కడ మున్సిపల్ జరుగుతున్నాయో ఆయా జాగాల్లో ఇప్పుడిదే గందరగోళం. ఎవరు కాంగ్రెస్ అభ్యర్థో ఎవరు ప్రత్యర్థో అర్థం కాని పరిస్థితి. మరి ఈ గందరగోళంతో ఎవరికి లాభం ఎవరికి నష్టం అన్నదే ఇప్పుడు సస్పెన్స్. మున్ముందు పరిస్థితులు ఎలా ఉంటాయో చూడాలి మరి.